Hi friends, welcome back to my channel Varaha's Kitchen. ఈరోజు సింపుల్ రెసిపీ వచ్చేసి బొరబాటి ఫ్రై. మనం ఈ బొరబాటి ఫ్రైని పదిహేను నిమిషాల టైంలో ఈజీగా తయారు చేసుకుని లంచ్ బాక్స్లోకి ప్యాక్ చేసుకోవచ్చు. మనం ఈ బొరబాటి ఫ్రైని తయారు చేసుకోవడం కోసం హాఫ్ కేజీ బొరబాటీని తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకొని వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న పీసుల్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుని రెడీగా పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పావు స్పూన్ ఆవాలు, పావు స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పోపుల్ని కాస్త వేయించుకున్న తర్వాత నాలుగు పొడవుగా చీల్చుకున్న పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు సన్నగా తరిగిన ఆనియన్స్ని వేసుకొని వేయించుకోవాలి. ఆనియన్స్ వేయించుకునేటప్పుడే ఒక పావు స్పూన్ పసుపు వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ బాగా వేయించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న బొరబాటీని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. బొరబాటీలను మూత పెట్టుకొని మగ్గించుకునేటప్పుడే మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉంటే అడుగు పట్టకుండా బాగా వేగుతాయి. బొరబాటీలు సగం మగ్గిన తర్వాత మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని మరలా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని బొరబాటీలు మెత్తగా అయ్యేంతటి వరకు మగ్గించుకోవాలి. బొరబాటీలు మెత్తగా మగ్గడానికి నాకు పది నిమిషాలు టైం పట్టింది. ఇప్పుడు ఇందులో టూ స్పూన్స్ నువ్వుల పొడి వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అలాగే టూ స్పూన్స్ కారం కూడా వేసుకొని మొత్తం అంతా మరలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇంక లేట్ చేయకుండా ఎంతో టేస్టీ అయిన బొరబాటి ఫ్రైని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా బొరబాటి ఫ్రైని సింపుల్గా ఎలా తయారు చేసామో. అలాగే మీ ఇంట్లో కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఇలాంటి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.